ఈరోజు జల్పల్లిలో పెద్ద చెరువు అంటామా, పెద్ద చెరువు దగ్గర ఒక ఎస్టీపీ గురించి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. గతంలో గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూసీకి సంబంధించి ప్రక్షాళన చేస్తున్న సందర్భంలో మూసి ప్రక్షాళన చేయాలంటే ముందు మూసిలో ఉన్న మురికి నీళ్ళన్నింటినీ కూడా క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. అవి చేయాలన్నప్పుడు, శుద్ధి చేయాలన్నప్పుడు ఎస్టీపీలు కట్టాలనే ఆలోచనతో దాదాపుగా 31 ఎస్టీపీలు మూసీ రివర్ ఫ్రంట్ చుట్టూ, మూసీ చుట్టూ అంతా కూడా కట్టడం జరిగింది. ఆ రోజు 3000 కోట్ల పైచిలకు డబ్బులు పెట్టి 31 ఎస్టీపీలు కట్టడం, ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే చాలా వరకు పూర్తి చేసుకోవడం, మళ్ళీ మిగిలినవి కూడా ఈ ప్రభుత్వం వచ్చినాకే ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చేయడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే మురుగునీటిని శుద్ధీకరణ చేసి మళ్ళీ ఆ నీటిని చెరువులోకి వదిలిపెట్టాలని. ఎందుకంటే అన్ని కూడా డ్రైనేజ్ సిస్టమ్ అంతా తీసుకొచ్చి మూసిలో కలిపిన సందర్భంలో ఆ డిస్కషన్ జరుగుతున్నప్పుడు కేసీఆర్ గారికి చుట్టుపక్కల ఉన్న మన మున్సిపాలిటీస్లలో ఉన్న సమస్యను కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ కూడా చెరువులలో డ్రైనేజ్ కలుపుతూ ఉన్నారు. బాగా పట్టణం పెరుగుతున్న సందర్భంలో హైదరాబాద్ నుండి మళ్ళీ రింగ్ రోడ్ వరకు చాలా కాలనీస్ వస్తూ ఉన్నాయి, జనాభా పెరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ కూడా మొత్తం నీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడున్న చెరువు ఉంటే ఆ చెరువు పక్కన చెరువులలో నింపేస్తూ ఉన్నారు. చెరువులన్నీ కూడా మురికి కూపాలుగా అయినాయి అని చెప్పిన సందర్భంలో వారు ఒక డైరెక్షన్ ఇచ్చినారు. ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చారు కేసీఆర్ గారు. చుట్టుపక్కల హైదరాబాద్లో ఉంటే ఎస్టీపీలు కడతా ఉన్నాము, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి ఈ సంబంధించిన ఏరియాలలో అక్కడ కూడా చెరువుల దగ్గర ఎస్టీపీలు కట్టండి, ఒక డిపిఆర్ కూడా తయారు చేయండి అని చెప్పడం జరిగింది. డిపిఆర్ తయారు చేసి 22లోనే ప్రభుత్వానికి ఆ రోజు సమర్పించడం జరిగింది. అది ఒక last year 1.5 year back sanction రావడం జరిగింది. ఆ వచ్చినాయి టెండర్ పిలిచి ల్యాండ్ అంతా చూసుకొని టెండర్ పిలిచిన సందర్భంలో ఒక 39 ఎస్టీపీలు వస్తాయి ఇంచుమించు 3800 కోట్లకు సంబంధించి. దాంట్లో 4 ఎస్టీపీలు మనకు రావడం జరిగింది. రంగారెడ్డి జిల్లాకి 29 వస్తే 29లో 4 మన మహేశ్వరం నియోజకవర్గాన్ని పెట్టుకోవడం జరిగింది. 4 కూడా 151 కోట్ల రూపాయలతోని శాంక్షన్ రావడం జరిగింది. టెండర్ కూడా పిలుచున్నారు. నిన్న తుక్కుగూడలో ఒకటి మొదలు పెట్టున్నాము దాదాపు 25 కోట్లతోని, ఇది 46 కోట్లతోని 23 ఎమ్మెల్డీకి సంబంధించిన మురుగునీటిని శుద్ధీకరణ చేసే సిస్టమ్ ఇక్కడ ఏర్పాటు చేయబోతాను 46 కోట్లు. మొత్తం మన మహేశ్వరం నియోజకవర్గంలో ఇంచుమించు నేను 60 అనుకున్నా కానీ 73 ఎమ్మెల్డీ వాటర్ని మురుగునీటిని శుద్ధి చేసే సిస్టమ్ని ఈరోజు మన నియోజకవర్గంలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఎందుకంటే తుక్కుగూడలో కూడా అక్కడ మహేశ్వరం దగ్గర ఉన్న విల్లాస్ దగ్గర నుండి వస్తున్న మురుగునీరుతో పాటు చాలా విల్లాస్ వస్తూ ఉన్నాయి, చాలా కంపెనీస్ వచ్చినాయి. కాబట్టి అక్కడ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ కూడా మన జల్పల్లిలో కూడా ఇక్కడ కూడా చాలా కాలనీకి సంబంధించిన మురుగునీరు అంతా కూడా ఎక్కడ పోతుంది అర్థం కాని పరిస్థితులలో చెరువులో పోతుంది, కొంత కొంత బయటికి పంపిస్తా ఉన్నాం. ఈ చెరువును కాపాడుకోవాలంటే మంచి ఇక్కడ చేపలు వేస్తూ ఉంటాం, ఇవి కాపాడుకోవాలంటే మరి మురుగునీరులో పోకుండా ఉండాలని దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సంధ్య చెరువు దగ్గర ఒకటి, మీర్పేట పెద్ద చెరువు దగ్గర ఒకటి, ఈ రెండు కూడా పూర్తి చేసుకుంటే ఈ ప్రాంతంలో ఇవి అయిన తర్వాత మళ్ళీ నాదర్గుల్ సైడ్ కూడా కొన్ని చెరువులు ఉన్నాయి, అక్కడ కూడా అవసరం ఉంటుంది. భవిష్యత్తులో అక్కడ కూడా ఎస్టీపీలకు ప్రపోజల్ పెట్టమని మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళని కూడా అడగడం జరిగింది. అధికారులు కూడా చాలా శ్రమించి గత సంవత్సరంన్నర నుండి ల్యాండ్ చూసుకుంటూ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ నాతో కోఆర్డినేట్ చేసుకుంటూ ల్యాండ్ అంతా కూడా తీసుకొని బాగా శ్రమ పడ్డారు. మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళు, వాళ్ళకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఇది కడుతున్నప్పుడు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, వాళ్ళకి ఏ చిన్న అవసరం ఉన్నా స్థానికంగా ఉన్న నాయకత్వం వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది మన కోసం మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. వాళ్ళకి ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ ఇమీడియట్గా వచ్చి అధికారులకు కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళకు కూడా సపోర్ట్ చేయమని కోరుకుంటా ఉన్నాను.